ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. భాద్రపద మాసంలో కృష్ణపక్షములో ఉన్న 15 రోజులను Mahalaya పక్షము అంటారు. పితరులను స్మరించుకోవడానికి మంచి సమయము అని చెప్పవచ్చు. భగవద్గీతలో మనకి పునర్జన్మకు సంబంధించిన 2 సాక్ష్యాలున్నాయి. రెండవ అధ్యాయంలో వాసాంసి జీర్ణాన్ని యథావిహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి అనే శ్లోకంలో శరీరమును విడిచి నూతన శరీరాన్ని ధరిస్తుంది జీవి అని చెప్పడం జరిగింది. ఆరో అధ్యాయములో అయితే యోగ సాధన చేస్తూ దానిని పరిపూర్ణ స్థితిని సాధించనికనే శరీరాన్ని వదిలిన వారి పరిస్థితి ఏంటయ్యా అని ప్రశ్నించినప్పుడు మంచి సాధకులైన వాళ్ళు ఉండే కుటుంబంలో జన్మిస్తారు తిరిగి అని చెప్పారు. ఆదిశంకరాచార్యులు వారు కూడా చెప్పారు, పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్సారే అని చెప్పారు. ఈ జనన మరణ చక్రంలో పరిభ్రమణ చేస్తూ తిరుగుతూ పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఉండడం అనేది చాలా దుర్భరమైన విధానము. అందుకని పునర్జన్మ లేని స్థితిని సంపాదించుకోండి అని జగద్గురువుల యొక్క సూచన. శ్రీకృష్ణ పరమాత్మ పునర్జన్మ లేదు అనడానికి కూడా భగవద్గీతలో ఒక సాక్ష్యం ఉన్నది. ఆ బ్రహ్మ భువనాలోక పునరావృత్తినో అర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. నన్ను చేరుకున్న వాళ్ళకి మరుజన్మ లేదు అని 8వ అధ్యాయంలో సెలవిచ్చారు. వెరసి మనము పునర్జన్మ లేని స్థితిని సంపాదించుకోవాలి. అయితే మహాభారతం ఆది పర్వంలో ఆస్తిక పర్వం అనే ఉపపర్వంలో అంటే సుమారుగా 13వ అధ్యాయంలో జగత్కారుడు తన పూర్వీకులను ఉద్ధరించడం కోసం వివాహం చేసుకొని సంతానాన్ని కనడం అనేది జరిగింది. ఆయన యొక్క పూర్వీకులు అరణ్యంలో ఎక్కడో పాడుబడిన బావిలో చెట్లకి తలకిందులుగా వేలాడుతూ మూలుగుతూ కనిపిస్తారు ఇతనికి. కారణం ఏంటయ్యా అంటే, నీ వివాహం చేసుకొని సంతానాన్ని పొందితేనే మాకు సద్గతులు అన్నారు వాళ్ళు. ఆ సంఘటనను బట్టి మనం పితరులను గౌరవించాలా అన్న విషయం స్పష్టంగా తెలుస్తోంది. దేవ పితృ కార్యాభ్యాం న ప్రమదితవ్యం అని తైత్తిరీయం ఉపనిషత్తులో చెప్పబడింది. పితరుల కార్యాన్ని తప్పనిసరిగా చేయాలి అని.